SLBC tunnel వద్ద తొమ్మిదవ రోజు అదే ఉత్కంఠ నెలకొంది. పన్నెండు బృందాలతో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. జీపీఆర్ రాడార్తో గుర్తించిన నాలుగు అనుమానిత ప్రాంతాలలో తవ్వకాలు చేపట్టారు రెస్క్యూ టీం. కార్మికుల జాడపై ఈ సాయంత్రంలోగా స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇక రెస్క్యూ ఆపరేషన్లో Singareni mines rescue, rat hole miners కీలకంగా మారనున్నాయి. ఘటనా స్థలంలోనే ఉండి సహాయక చర్యలను నిరంతరం పర్యవేక్షిస్తున్నారు ఉన్నతాధికారులు. SLBC tunnel వద్ద తొమ్మిదో రోజు జరుగుతున్న రెస్క్యూ ఆపరేషన్కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా వెంకటేష్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ వెంకటేష్, ప్రస్తుతం తాజా పరిస్థితి ఏంటి? రెస్క్యూ బృందాలు ఇంకా కొనసాగిస్తున్నాయా? అటు రాడార్ జీపీఆర్ స్కానింగ్ చేసినట్టు తెలుస్తుంది. అక్కడ మృతదేహాలను ఏమైనా గుర్తించారా? తాజా అప్డేట్స్ ఏంటి వెంకటేష్?
పవన్, తొమ్మిదో రోజు కూడా ఎస్ఎల్బిసి వద్ద సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. పన్నెండు బృందాలతో కొనసాగుతున్న ఈ రెస్క్యూ ఆపరేషన్ కు పలు కీలక అంశాలు ఈ రోజు తెరపైకి వచ్చాయని చెప్పవచ్చు. ఈ రెస్క్యూ ఆపరేషన్ లో కూడా Singareni mines rescue, rat hole miners miners అనేది ఆ రెస్క్యూ ఆపరేషన్ లో వాళ్ళు కీలకంగా భూమిక పోషిస్తున్నారు చెప్పవచ్చు. అంటే నిన్న జీపీఆర్ రాడార్ తో గుర్తించిన నాలుగు అనుమానిత ప్రాంతాల్లో తవ్వకాలు చేపట్టింది రెస్క్యూ టీం. ఈ రెస్క్యూ టీమ్ లో తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో కొందరు అక్కడ కొన్ని అవశేషాలు, మానవ అవశేషాలు కనిపించినట్లు ఇక్కడ వైద్యులు చెప్తున్నారు. దానికి సంబంధించిన సమాచారం కూడా మనకు విశ్వసనీయ సమాచారం అందింది. ఈ నేపథ్యంలో అంటే ఈ రోజు సాయంత్రంలోగా ఖచ్చితంగా మిగతా అవశేషాలు, మానవ అవశేషాల, ఇతర అవశేషాలు అనేది ఖచ్చితంగా తెలిసే అవకాశం అవుతుంది. రెస్క్యూ సహాయక చర్యలు ప్రజాప్రతినిధులు రాకుండా ఈ రోజు మాత్రం అంటే ఈ రోజు నుంచి కలెక్టర్ కానీ జిల్లా ఎస్పీ కానీ ఈ రెస్క్యూ ఆపరేషన్ కు మానిటరింగ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే పన్నెండు బృందాలుగా రెస్క్యూ ఆపరేషన్ లో పాల్గొంటున్నాయి. దీంతో పాటు ఇప్పటి వరకు తీసిన అంటే జీపీఆర్ రాడార్ తో అత్యాధునిక పరికరాలతో ఎక్కడైతే దానికి తవ్వకాలు చేపట్టారో అక్కడ తీసిన దాని సమాచారం మేరకు మనకు అందుతున్న సమాచారం అయితే ఖచ్చితంగా రెండు మృతదేహాలకు సంబంధించిన అవశేషాలకు సంబంధించిన శాంపుల్స్ తీసుకున్నట్టు తెలుస్తున్నది. మరో అంటే ఎక్కడైతే రాడార్ తో గుర్తించిన నాలుగు ప్రాంతాల్లో కూడా తవ్వకాలు చేపట్టిన నేపథ్యంలోనే ఖచ్చితంగా మానవశేషాలే అని వాళ్ళు ప్రాథమికంగా మనకైతే విశ్వసనీయ సమాచారం అందుతుంది. ఈ దీనికి సంబంధించి ఇప్పటికే వైద్యులు కూడా అక్కడ సంఘటనా స్థలానికి వెళ్తున్నారు. ఇతర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ వైద్యులు వచ్చారు. వారు పోస్టు అంటే అవశేషాలు మొత్తం తీసిన తర్వాత వారికి సంబంధించిన పూర్తిగా ఆసుపత్రులకు తరలించి దానికి డిఎన్ఏ టెస్ట్ చేస్తారా లేక పోస్ట్ మార్టం చేస్తారా అనేది తెలుస్తున్నది. దీనికి సంబంధించి ఇప్పటికే జిల్లా అధికారులు అక్కడ ప్రజా ప్రజా ప్రభుత్వం కూడా ఇప్పటికే అంబులెన్స్లను అయితే ఆ సంఘటనా స్థలం వద్ద తీసుకెళ్లింది. రాత్రి ఇదంతా తతంగం అంతా ఉదయం అంటే తెల్లవారుజాము వరకు తతంగం అయితే నడిచింది. అక్కడ అంబులెన్స్ కానీ ఇక్కడ వైద్యులు కానీ హడావిడి అయితే నడుస్తుంది. ఇక్కడ మొత్తం ఉత్కంఠత నెలకొందని చెప్పవచ్చు. అంటే ఈ రోజు సాయంత్రంలోగా ఆ ఎక్కడైతే రాడర్ తో గుర్తించిన ఆ అవశేషాలకు సంబంధించిన తవ్వకాలు చేపడితే ఖచ్చితంగా మిగతా వాటి కూడా మనకు దొరికే అవకాశం అంటే స్పష్టంగా గుర్తించే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయని చెప్తున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వ యంత్రాంగం కూడా ఇప్పటికే ఇతర ప్రాంతాల నుంచి వైద్యులను కూడా తీసుకొస్తున్నారు. అంబులెన్స్లు కూడా గత నిన్నటి వరకు చూసుకుంటే ఇరవై రెండు అంబులెన్స్లు ఉండగా ఇప్పుడు మరో పదికి సంబంధించిన అంబులెన్స్ కూడా దానికి వచ్చాయి. వైద్య బృందాలు కూడా వస్తూనే ఉన్నారు. దానికి ఫోరెన్సిక్స్ ల్యాబ్ కు సంబంధించిన వైద్యులు కూడా వచ్చారు. ఇప్పటికే నిన్న ఉస్మానియాకు సంబంధించిన ఫోరెన్సిక్స్ బృందం కూడా ఇక్కడ సంఘటనా స్థలానికి చేరుకుంది. ఇక్కడ చూసినా కూడా ఈ ఎస్ఎల్బిసి వద్ద జరిగిన ఈ ప్రమాదంలో ఎనిమిది గల్లంతైన సంఘటన చోటు చేసుకున్న నేపథ్యంలో ఆ రోజు నుంచి కూడా అంటే గత శనివారం నుంచి కూడా నేటి వరకు తొమ్మిదో రోజు కొనసాగుతున్న ఈ రెస్క్యూ ఆపరేషన్స్ అయితే కీలకంగా మారిందని చెప్పవచ్చు. అక్కడ రోజు రోజుకు ఒక ఉత్కంఠత నెలకొందని చెప్పవచ్చు. కావచ్చు.
Right, thanks for the updates Venkatesh.